హాయ్ భయ్య, ఈరోజు మీకు మీ యూట్యూబ్ ఛానల్కి ఏమేం చేయకూడదు అనేది చెప్తా నేను. అదే ఈరోజు టాపిక్. ఎందుకు ఫస్ట్ చెప్పబోయే ముందు నా ఛానల్ని ఒకసారి చూడండి.
youtubestarkumar పద్దెనిమిది వేల చిల్లర సబ్స్క్రైబర్లు అయితే అయినరు. ఇగో రీయూజ్డ్ కంటెంట్ కింద నాది మానిటైజేషన్ అయితే తీసేసిర్రు, డిమానిటైజేషన్ అయింది. మళ్ళా తర్వాత మళ్ళీ అప్లై చేసుకున్నా, అప్పీల్ చేసిన, కాకపోతే అప్పటికే వీడియోలు కొన్ని డిలీట్ చేయడం జరిగింది, అందుకనే తీసుకోలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాచ్ అవర్ చేసి అప్లై చేసుకోవాలి. లాస్ట్గా నాకు ఫిబ్రవరి నెలలో అయితే నాలుగు వందల తొంభై రూపాయలు పడ్డాయి. ఇప్పటి నుండి బంద్ అయింది.
ఇది నా ఛానల్ youtubestarkumar. నా ఛానల్ సబ్స్క్రైబర్లు పద్దెనిమిది వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు. కాకపోతే మానిటేషన్ అయింది, డిమానిటేషన్ అయింది. ఎందుకో నేను చెప్తాను నేను చివరకు చివరి వరకు మీరైతే ఫస్ట్ చూడండి నా ఛానల్ని. నాలుగు వేల గంట నాలుగు వేల వాచ్ టైం, నాలుగు వేల గంటలు కావాలి. నాలుగు వేల గంటలు కావాలంటే ఎంత కష్టమో మీరు యూట్యూబర్లు కాబట్టి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మాయిలకైతే ఈజీ అవుతారు, కానీ అబ్బాయిలకు అవడైతే చాలా కష్టం. ఎందుకంటే ఎంత కంటెంట్ చూడాలి అని అంటే అసలు వ్యూసే రావు. మీకు తెలుసు, ఎప్పుడన్నా మీరు మీ అంటే మనం యూట్యూబ్లో వీడియోస్ పెడతా ఉంటాం కదా, అవి అప్లోడ్ అయిన తర్వాత అంత వాచ్ టైం కావాలంటే చాలా మినిమం ఐదారు నెలలు పడుతుంది. నాకైతే తొమ్మిది నెలలు పట్టింది. తొమ్మిది నెలలు బ్రో, చాలా కష్టపడ్డా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావడానికి. Four thousand watch hours reach అయినా రీచ్ అయిన తర్వాత ఏం అప్లోడ్ చేయాలో అనేది నాకు కంటెంట్ తెలియట్లేదు. ఏం చేయాలి ఏం చేయాలి అని చాలా ట్రై చేసిన. నేను చేసిన మిస్టేక్ ఏంటిది, మీరు చేయకూడని మిస్టేక్ అనేది ఇప్పుడు నేను రివీల్ చేస్తున్నా. ఏంటిది అని అంటే, నేను చేసిన మిస్టేక్ ఫస్ట్ చెప్తాను. నేను చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే, వేరే వాళ్ళ చా వేరే వాళ్ళ వీడియో ఉంటుంది కదా, ఆ వేరే వాళ్ళ వీడియోని దాంట్లో కొద్దిగా కట్ చేసి నా వీడియోని కట్ చేసి ఆ రెండు యాడ్ చేసి పెట్టిన. అంటే మధ్యలో మధ్యలో నా వీడియో పెట్టి మధ్యలో అలా అలా వీడియో పెట్టేసరికి అలా ఒక రెండు రెండు చేయడం జరిగింది. అట్లా రెండు చేయ వరకు మా స్టార్టింగ్లో బాగానే ఉంది. కాకపోతే లాస్ట్కి ఒక వన్ ఫస్ట్ మంత్ డబ్బులు పడ్డాయి, తర్వాత సెకండ్ మంత్ డబ్బులు పడ్డాయి. అంటే హండ్రెడ్ డాలర్స్ కావాలి కదా మనకు. ఒక నాకైతే ఒక సిక్స్టీ డాలర్స్ అయితే మొత్తం రీచ్ అయినా. ఇక లాస్ట్ మంత్ హండ్రెడ్ డాలర్స్ అయ్యేలోపు రీయూజ్డ్ కంటెంట్ అని పడ్డది నాకు. రీయూజ్డ్ అని కంటెంట్ పడి నా ఛానల్ అయితే డిమానిటైజేషన్ అయింది. మీరు అటువంటి మిస్టేక్ అయితే చేయకండి. మీరు అటువంటి మిస్టేక్ చేసిండ్రు అనుకోండి, యూట్యూబ్ ఛానల్ పోతుంది. అప్పుడు మళ్ళీ మనకు అనిపిస్తుంది, అరే ఎందుకు ఇలా చేసినా, ఏం చేసినా, మనం ఏం మిస్టేక్ చేసినాం అనేది వస్తుంది. నేను అప్పీల్ కూడా పెట్టుకున్నా, కాకపోతే ప్రయోజనం లేదు. అప్పీల్ పెట్టుకోవడానికి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అప్పీల్ పెట్టుకున్నప్పుడు మనం ఏ ఏ మనమైతే మన యూట్యూబ్లో ఉన్నాయి వీడియోలు డిలీట్ చేయకూడదు. నేను ఏం చేసినా అంటే అప్పీల్ చేయకముందే దాంట్లో రీయూజ్డ్ కంటెంట్ పడ్డాయి ఏవేవి ఉన్నాయో అవి డిలీట్ చేసి అప్పీల్ పెట్టుకున్నా. అప్పుడు యాక్సెప్ట్ చేయలేదు. కాకపోతే మళ్ళీ ఒక నాకు చివరి ఛాన్స్ ఒక ఛాన్స్ ఇచ్చింది. ఎందుకంటే మళ్ళీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలంట. మళ్ళీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే మళ్ళీ నా ఛానల్ నాకు వస్తుంది. ఒకవేళ రావచ్చు, రాకపోవచ్చు. అందుకనే మీకు నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దని చెప్తున్నా. నాది ఛానల్ YouTube star Kumar, కావాలంటే సబ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. పద్దెనిమిది వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు. అన్ని అంతమంది సబ్స్క్రైబర్లు ఉండి కూడా మానిటేషన్ డిమానిటేషన్ అయింది. కానీ ఏం బాధలేదు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఈజీగా అవుతారు. అంటే ఈజీగా కాదు, ఓ టూ థౌజండ్ అయింది ఇప్పటి ఇప్పటి వరకు. ఇంకొక టూ థౌజండ్ అయితే నా ఛానల్ సక్సెస్ అవుతుంది. మీకు అడ్వైజ్ అనుకుంటారా, లేకుంటే నా నేను నా వాచ్ టైం పెంచుకోవడానికి చేసిన అనుకుంటారా, లేకుంటే మీకు మీరు అలాంటి మిస్టేక్ చేయొద్దు అని నేను చెప్తున్నా అనుకుంటారా, అది మీ ఇష్టం. మీరు మాత్రం అటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయకండి. వేరే వాళ్ళ వేరే వేరే వాళ్ళ యొక్క క్లిప్స్ మాత్రం అవి కట్ చేసి మన దాంట్లో వేసుకోవడం కానీ, వాళ్ళ వాళ్ళ మ్యూజిక్లు మనం కాపీ చేసి పెట్టడం కానీ అటువంటి దయచేసి మీరు పెట్టకండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అది యూట్యూబ్ ఆల్గారిథం మీద ఆధారపడి ఉంటుంది. ఆల్గారిథం ఈజీగా మనల్ని పట్టేస్తుంది. దయచేసి మీరు అటువంటి మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే యూట్యూబ్ యూట్యూబ్ పోయింది కాబట్టి నాకు ఆ బాధ తెలుసు. మీ మీరు అలా బాధపడద్దని నేను చెప్తున్నా, హెచ్చరిస్తున్నా. దయచేసి వేరే వాళ్ళ కంటెంట్స్ మాత్రం పెట్టకండి. మీ యూట్యూబ్ ఛానల్ని మీరు రిస్క్లో పెట్టుకోకండి. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ పోయింది కాబట్టి నేను చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటున్నా అనుకుంటున్నా. ఒకవేళ గిట్లా నేను చెప్పింది మీకోసం అని అనుకుంటే ఒక లైక్ మాత్రమే అయితే కొట్టండి. మీ దగ్గర నుండి కేవలం నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఓకే అండి, జై హింద్, జై భారత్.